అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. అది కూడా బాగా ట్రెండింగ్ అయినటువంటి శారీస్, అది కూడా పీక్స్ లెవెల్లో అమ్మినటువంటి శారీస్. ఏదైనా ఆఫర్ ఇస్తే ఏదైతే ట్రెండ్లో ఉందో అదే ఆఫర్ ఇవ్వాలండి, మిగిలిపోయింది కాదు. ఎప్పుడు మేము ఆఫర్ ఇచ్చినా కూడా కొత్త ఐటము, అవి అంతకుముందు మనం ఎంత పెట్టినా కూడా ఏదైనా ఒక ఆఫర్ పెట్టాము అంటే hundred percent the best collection ఇస్తాము. దట్టు ఈ టుడే గివ్ అవే విన్నర్కి బ్యూటిఫుల్ మంచి తంచువై టిష్యూ పట్టు సారీ అయితే గివ్ అవే ఉంటుందండి. అదిరిపోయిందండి. ఈ శారీ కొనుక్కోవాలంటేనే ఉంటుంది టూ థౌజండ్ దాకా. ఇవాళ ఫెస్టివల్ ఆఫర్ కింద మీకు టూ థౌజండ్కి ఇంత మంచి కలెక్షన్ అయితే, సారీ టూ థౌజండ్ అవుతున్నటువంటి శారీ గివ్ అవే ఉంటుంది అనమాట. ఏ వీడియోకి తీస్తాననేది చెప్పనండి, బట్ ఏదో ఒక వీడియోకి అయితే కన్ఫామ్గా గివ్ అవే అనేది తీస్తాను. ఖచ్చితంగా లైక్ చేసి మీ లైక్ నెంబర్ కామెంట్ రూపంలో హండ్రెడ్ పర్సెంట్ మెన్షన్ చేయండి. So just for only today price eleven double nine మాత్రమేనండి. అద్దరిపోయిన శారీస్. నిన్న కూడా అండి ఇంటికాడ హోల్సేల్ వాళ్ళకి నిన్న కూడా అమ్మానండి. ఇవి పద్నాలుగు తొంభై తొమ్మిదికే అమ్మాను. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు పాటు. సారీ ఓవరాల్ లహరియా డిజైన్ వస్తుంది. నిజంగా అండి నిన్న కూడా మనం ఇదే శారీస్ నిన్న తీసుకున్న వాళ్ళకి కూడా తెలిసి ఇవి మేము ఏ ప్రైస్కి అమ్మామనేది. So eleven double nine today festival offer కింద లెవెన్ డబల్ నైన్ అండి. ఎంతకంటే ఈ ఆఫర్ ఇవ్వాలంటే ఇక ఇవ్వలేము అసలు. ఇంత మంచి క్వాలిటీ, ఇంత హై డిజైన్స్ ఇవ్వాలన్నా కూడా ఇవ్వలేమండి. టోటల్లీ మీకు అన్ని కూడా లహరియా ప్యాటర్న్స్, ఆల్మోస్ట్ మిస్టేక్స్ ఉండవండి. బట్ ఎక్కడైనా చిన్న సూక్ష్మ లోపం వస్తే అడ్జస్ట్ అవ్వాల్సిందే, ఓకేనా అండి. Only eleven double nine. ఇది కూడా గివ్ అవే అనేది ఒకటి వచ్చేటప్పటికి మీకు బుకింగ్స్లోంచి ఒకళ్ళని తీస్తానండి, ఒక విన్నర్ని. సో బుకింగ్లోంచి ఒక విన్నర్ని తీస్తాను. అదేవిధంగా బుకింగ్స్లోంచి విన్నర్కి ఏమో అంటే ఇది ఇస్తాము, లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి అది ఇస్తాము. సో టూ శారీస్ అనమాట టుడే వచ్చేటప్పటికి. బుకింగ్లోంచి ఒక వీడియో పెట్టనివ్వండి, రెండు వీడియోలు పెట్టనివ్వండి, బుకింగ్స్ వాళ్ళందరూ చిట్టి చేసి బుకింగ్లోంచి ఒక వీడియో ఒక విన్నరు, కామెంట్ చేసిన వాళ్ళకి ఒక విన్నరు. సో టూ విన్నర్స్ని టుడే వరలక్ష్మిలకి ఏమంటారు అదృష్టలక్ష్మి కింద గివ్ అవే అయితే తీస్తానమాట. సో మిస్ అయితే చేసుకోవద్దు. లెవెన్ డబల్ నైన్ అండి. అండ్ మీరు లెవెన్ డబల్ నైన్ ఒక ఇన్ కేస్ మీకే లెవెన్ డబల్ నైన్కి టూ శారీస్ రావచ్చేమో, చెప్పలేం కదా. సో ఎవరిదా లక్ అనేది, వరలక్ష్మి వ్రతం రోజు లక్ ఎవరిది అనేది పరీక్షించుకుందాము. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, just for eleven double nine. ఇంక ఇవి లేవు, ఇవి ఎంతవరకు క్వాంటిటీ ఉందో అయ్యే ఇవ్వగలుగుతాను. అంటే ఇక మరిన్ని లేవు కదా, ఇవన్నీ సేమ్ సేమ్ శారీస్ కదా, రిపీట్ రిపీట్ తెచ్చినాయి కాబట్టి ఇక ఉన్న వరకు ఇస్తున్నాను అంతే. ఎన్ని పది ఉండనివ్వండి, ఐదే ఉన్న పది ఉండనివ్వండి, పదిహేను ఉండనివ్వండి, ఉన్న వరకు గివ్ అవేకి వీటిలో ఎవరైతే బుకింగ్స్ చేసుకుంటారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి కలరు యూనిక్గా ఉంది, ప్రతిదీ ట్రెండ్లో ఉన్నటువంటి కలర్. తట్టు మనకి ఇదిగోండి orange. So beautiful colour combination అండి ఆరెంజ్. ఇంక ఇవే నిజంగా ఇవే ఉన్నాయి, ఇంకలో మీరు కావాలంటే చెక్ చేసుకున్నా కూడా నా దగ్గర ఇంకా ఐటమ్ లేదు, అయిపోయింది, ఇంతవరకే ఉంది. అండ్ వీటిల్లోనే కొన్ని డోలాలండి, ప్రీమియం క్వాలిటీ డోలాలే ఇవి. ఇవన్నీ మనమే అన్ అందరికంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మనం పెట్టాము. టుడు ఇంకా ఆఫర్లో పెడుతున్నాం అనమాట. జస్ట్ ఫర్ లెవెన్ డబల్ నైన్కే పెడుతున్నాం మనం. ఉల్లిపొట్టు కలర్ అండి, ప్రీమియం క్వాలిటీ డోలాస్ ఇవి. జస్ట్ ఒక శారీ తీసుకోండి, రెగ్యులర్ డోలా కాదండి, ప్రీమియం హై క్వాలిటీ ఉన్నటువంటి డోలాస్ అండి. So premium quality dola and beautiful peach colour, two pieces ఉన్నాయి అవైలబిలిటీలో, సేమ్ డిజైన్.
Premium quality dolas. Shipping charges ఉన్నాయండి, ఫ్రీ షిప్పింగ్ అడగద్దు. హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉన్నాయి, ఎందుకంటే హ్యాండ్ పర్పస్కి బార్డర్లు అయితే ఎంత ప్రాబ్లం అనేది నాకు ఇవాళే తెలిసింది. సో హ్యాండ్ పర్పస్కి బార్డర్లు ఉన్నాయండి, ప్రతి చీరకే ఉన్నాయి. ఇదిగోండి వైన్ కలర్, ఎంత ఎంత బాగుందండి క్లాత్, మీకు తెలీదు, చేత్తో తాకితే తెలుసు దీని వాల్యుయేషన్ ఏంటనేది. చాలా బాగుంది. ఇది బ్లౌజ్ లేదు అయినా కూడా అదే ప్రైస్ అది, ఎందుకంటే ఈ కలరే ట్రెండ్. ఇది బ్లౌజ్ లేకుండా కూడా ఇంకా తగ్గించి ఇవ్వాలంటే ఇవ్వలేము కదండి. సో ఇదొకటి ఉల్లిపొట్టు కలరు, ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అండి. సో ఇవి మాత్రమే ఉన్నాయండి నేను ఇవ్వగలిగిన ఈ వీడియోకి ఆఫర్ ఇవే ఇవ్వగలుగుతాను. ఇంకా నెక్స్ట్ వీడియోకి ఏమైనా ఉంటే ఆఫర్లో పెట్టగలుగుతాను, లేకపోతే as usual saris regular saris ఏదైనా పెట్టి ఏదైనా ఆఫర్ ఇవ్వగలుగుతాను. అంతకు మించి ఇంతకు మించి ఆఫర్ అనేది ఎక్కడ నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. ప్రైస్ అయితే చాలా reasonable price, the best collection అయితే ఉంది. Just for eleven double nine అండి. Pick any saree eleven double nine, shipping charges extra. So don't miss collection అండి. ఖచ్చితంగా ఆర్డర్ చేసి ఆర్డర్ ఫామ్లో మీ నెంబర్ అనేది ఎంటర్ చేయించుకోండి, మీ బుకింగ్ నెంబర్ ఖచ్చితంగా ఎంటర్ చేయించేసుకోండి. సో ఒకవేళ ఈవినింగ్ లోపల మనకి కొరియర్స్ క్లియర్ అయిపోతే ఈవినింగే అనౌన్స్ చేసేద్దాం పండుగ రోజే, లేకపోతే రేపు అనౌన్స్ చేద్దాం. సో మరొకసారి చూపిస్తున్నాను. అండ్ బుకింగ్ వాళ్ళకి వచ్చేటప్పటికి ఈ శారీ అండి. లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి ఈ శారీ. సో ఈ టూ శారీస్ నా తరపు నుంచి ఫెస్టివల్ ఆఫర్ కింద చక్కగా మీకు బ్యూటిఫుల్ కాంజీవరం పట్టు శారీ మన ఛానల్ తరపు నుంచి మా లక్ష్ములకైతే మేము ఇవ్వడం జరుగుతుంది. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.